హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజెస్ అండి. అన్నీ కూడా కొత్త డిజైన్స్ అయితే ట్రై చేశాను అనమాట. మధ్యప్రదేశ్ నుంచి మనకి థర్డ్ టైము పద్మిని గారు మనకైతే ఆర్డర్ చేసుకున్నారు, అదే కొరియర్ చేశారనమాట బ్లౌజ్ పీసెస్. ఇది మూడోసారి అనమాట, ముచ్చటగా అన్నట్టు. అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఉన్నాయి, మీరు పంపిస్తే నేను మళ్ళీ కొరియర్ చేస్తానని తను అలా చెప్తూ ఉంటారనమాట. తనకి ఏంటంటే నేను అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పున్నాను, తనకి ఏంటంటే తెలుగు రాదు, ఓన్లీ ఇంగ్లీష్ ఓరు హిందీ మాట్లాడతారనమాట. సో అలా మేనేజ్ చేసుకొని ఇప్పుడైతే ఒక 5 డిజైన్స్ అయితే వాళ్ళు తను సెలెక్ట్ చేసుకుని నాకు పంపించారనమాట. 5లో ఏంటంటే టోటల్గా 4 బ్లౌజెస్ అయితే కొత్త డిజైన్స్ అయితే సెలెక్ట్ చేశారండి. తనే సెలెక్ట్ చేసి నాకు పంపించారనమాట. మన ఇన్స్టా పేజ్ చూసి మనకైతే కాంటాక్ట్ అయ్యారండి పద్మిని గారు. సో ఒకటి మాత్రం మన పేజ్లో ఉన్న డిజైను, ఒక 4 మాత్రం నేను కొత్తగా డిజైన్ వేసాను అనమాట. కొత్త డిజైన్సే 4 కూడాను. అంటే simple and new look, different designs అనమాట. చాలా బాగున్నాయండి అన్నీ కూడా. సింపుల్గా ఉన్నా కూడా లుక్ మాత్రం చాలా హెవీగా కనిపిస్తాయి అనమాట. సో ఫస్ట్ డిజైన్ అయితే ఈ డిజైన్ అండి. ఇదేంటంటే వెల్వెట్ క్లాత్ పంపించారనమాట. తనకి ఏంటంటే వెల్వెట్ క్లాత్ ప్రతిసారి ఆర్డర్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక వెల్వెట్ క్లాత్ బ్లౌజ్ మాత్రం పంపిస్తారు. సో దాని మీద మనం ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. చూడండి, క్లాత్ అనేది వెల్వెట్ కదా. ఈ వెల్వెట్ వల్ల ఏంటంటే స్టిచెస్ అన్నవి కొంచెం పల్చగా అన్నట్టుగా అనిపిస్తుంది నాకు హాఫ్ పట్టు మీదతో కంపేర్ చేస్తే. కానీ బాగుందిలేండి. అంటే కొంచెం మందం కదండి వెల్వెట్ అంటే, కొంచెం థిక్నెస్గా ఉంటుంది. హాఫ్ పట్టు ఏంటంటే కొంచెం పల్చగా ఉంటుంది కదా దీంతో కంపేర్ చేస్తే. సో షైన్ కోసమేనండి, షైనింగ్ చాలా బాగుంటుందని చెప్పేసి వెల్వెట్ క్లాత్ కొంతమంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఈ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ ఏంటంటే అన్నీ కూడాను 5 బ్లౌజెస్కి కూడాను శారీస్కి తగ్గట్టుగా కాకుండా తను ఏంటంటే ఓన్గా తనకి నచ్చిన కలర్ కాంబినేషన్స్ అనేవి నాకు టైప్ చేసి పెట్టేశారనమాట. పలానా కలర్తో వేసేయండి. ఇప్పుడు ఇది డార్క్ వెల్వెట్ కదా, వెల్వెట్ కలర్, అదే కలర్ కూడా ఇది వైలెట్, వైలెట్ వెల్వెట్ కాదు వైలెట్ కదా. సో వైలెట్ మీద ఏది బాగుంటుందని తను ఏంటంటే light pink or light lavender, ఈ 2 కాంబినేషన్స్ అండ్ గోల్డ్. అలా మనం చూడండి గోల్డ్ జరీ, ఇంకా లైట్ పింక్ అనమాట ఇది, ఇదేమో లైట్ లావెండర్. ఈ 3 షేడ్స్ తీసుకున్నాం అనమాట. వైలెట్ మీద ఎంత బాగా కనిపిస్తాయి చూడండి డిజైన్. ఆల్ ఓవర్ బుటీస్ అయితే వేస్తాయి అనమాట. ఈ విధంగా హ్యాండ్స్ ఏంటంటే ఇలా సింపుల్గా వచ్చేస్తాయి అనమాట. ఈ డిజైన్ ఫస్ట్ టైం వేయడం అనమాట. ఇది నేను జేసీ క్రియేషన్స్లోనే, అన్నీ కూడా జేసీ క్రియేషన్స్లోనే అనుకుంటా ఆల్మోస్ట్ నేను తీసుకున్నాను. సో ఇంకా ఆ విధంగా వేసామన్నమాట. బుటీస్ వల్ల మంచి లుక్ అయితే వచ్చింది కదా.
So first design front neck కూడా ఈ విధంగా వేసాం. హెవీగానే వస్తుంది డిజైన్, లుక్ హెవీగా ఉంటుంది. కాస్ట్ అయితే రీజనబుల్ కాస్ట్ అనమాట. మీకు ప్రైజెస్ అన్నీ కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తాను. ప్రైజెస్ ఓన్లీ వర్క్ ప్రైజేనండి నేను మెన్షన్ చేసేది. సెకండ్ డిజైన్ అయితే ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ వర్క్ కూడా చూడండి, ఇదంతా ముడికుట్టు అనమాట. ఈ మధ్యలో అంతా ముడికుట్టు, అంతా not stitch ఎక్కువగా ఉంది, కానీ స్టిచెస్ తక్కువే. మళ్ళీ అంత హెవీ ఎక్కువ స్టిచెస్ అయితే లేవన్నమాట. ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. ఇప్పుడు చూపించే డిజైన్స్ అన్నీ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో అయిపోయే డిజైన్స్ అనమాట. మంచి లుక్ని ఇస్తున్నాయి అనమాట. అందులో కలర్ కాంబినేషన్స్ ఏంటంటే నాకు bottle green and dark reddish, అంటే మెరూన్, కొంచెం డార్క్ మెరూన్ అన్నట్టుగా ఆ కాంబినేషన్తో వేయమన్నారు. సో ఈ విధంగా వేసాం మనము. బుటీస్ కూడా కొంచెం హెవీగానే వచ్చాయన్నమాట హ్యాండ్స్కి. ఈ గోల్డ్ ఇది ఇప్పుడు ఇది ఒక్కటి వెల్వెట్ ఒక్కటి విడిగా తీసుకున్నారు. ఈ మిగతా 4 కూడా ట్రాన్స్పరెంట్ అనమాట. శారీలో వచ్చిన బ్లౌజెస్ అనుకుంటా. అంటే ఇది కూడా అంత పల్చగా ఉంది, ఇది గోల్డ్ అనమాట. మిగతావన్నీ కూడా పల్చగా ఉన్నాయి. ఈ పల్చగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం లోపల బ్యాకింగ్ పేపర్ కొంచెం కూడా ఉంచకుండా తీసేసేయాలి, ఎందుకంటే కనిపించేస్తూ ఉంటుంది ఎంత చిన్నది ఉన్నా కూడా. ఇది పర్లేదు, గోల్డ్ అంతేం కనిపించట్లేదు, కానీ మిగతా 3 మాత్రం అబ్బా నాకు అదే అనిపించింది, ఎంత టైం పట్టిందో. లోపల చిన్న చిన్న పీసెస్ కూడా ఉండకూడదు అనమాట, మొత్తం తీసేసేయాలి. థ్రెడ్స్ ఉండకూడదు, థ్రెడ్స్ కనిపించకూడదు. టైం అంతా అక్కడ అయిపోయింది నాకు. ఇది బాగుందండి ఈ డిజైన్ అయితే చూడండి, చాలా బాగుంది అసలు, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. నేను బ్యాక్ అంతా ఈ విధంగా బుటీస్, దీంట్లో ఉన్న బుటీనే ఈ బుటీనే తీసేసుకొని ఇలా కాపీ చేసి వేసాను అనమాట. బాగుంది ఈ డిజైన్, చాలా బాగుంది అసలు. 5 కూడాను సూపర్గా వచ్చాయిలేండి అసలు, 5 డిజైన్స్ కూడాను. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. ఫినిషింగ్ అయితే అద్దిరిపోయినాయి అసలు, అన్ని డిజైన్స్ కూడా ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చాయండి. చూడండి ఈ ఫ్లవర్ కూడా ఎంత ఎంబోజ్ అవుతుందో ఈ ఫ్లవరు. దీనికి కలర్ ఏంటంటే ఓన్లీ బ్లాక్ ఒక్కటి యూస్ చేయమన్నారు. ఏమన్నా బ్లాక్ ఒక్కటి అసలు ఏం బాగుంటుంది, ఇంకొక కలర్ యూస్ చేద్దాం, ఆరెంజా గోల్డా అంటే సరే గోల్డ్ యూస్ చేయమన్నారు. సో నేను గోల్డ్ అండ్ బ్లాక్ తీసుకున్నాను. చాలా బాగుందండి ఈ ఫ్లవరు. ఈ మధ్యలో అంతా కూడా ముడికుట్టు వచ్చేసి చాలా నీట్గా ఉంది, ఎంబోజ్ అవుతుందన్నమాట. చాలా నచ్చింది ఈ డిజైన్ కూడా నాకు, ఫినిషింగ్ చాలా బాగుంది. చూడండి ఈ బ్లౌజ్ అంతా ట్రాన్స్పరెంటే అనమాట. ఇదంతా లోపల చూడండి చిన్న చిన్న అక్కడికి కట్ చేశాను, ఇంకా ఇలా చిన్న చిన్న థ్రెడ్స్ కూడా కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి ట్రాన్స్పరెంట్ వాటి మీద అలాగే ఉంటుందండి, కొంచెం మనకి టైం టేకింగ్ అనుకోవాలన్నమాట. మళ్ళీ హ్యాండ్స్కి థిక్గానే వచ్చింది, బార్డర్ వల్ల హ్యాండ్స్కి ఈ విధంగా వచ్చింది. బుటీస్ ఇంకా బ్లాక్లో తీసేసుకున్నాను. ఈ 5 డిజైన్స్కి కూడా 5 డిఫరెంట్ బుటీస్ అయితే వేసానండి.
ఇప్పుడు బుటీస్లో కూడా చాలా రకాలుగా నేను తీసుకొని వేస్తున్నాను. ఒకటే టైప్ కాకుండా ఎప్పుడు ఒకటే అంటే బోర్ కొట్టేస్తుంది కదా. అందులో ఇలా 5-4 సెట్స్ వచ్చినప్పుడు అయితే చూసుకొని వేస్తాను అనమాట. రిపీటెడ్గా అదే బుటీ ఉండకూడదని చెప్పేసి. థర్డ్ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫోర్త్ది అయితే అసలు ఇది ఎంత హెవీగా కనిపిస్తుందండి ఈ డిజైను, కానీ చాలా టైం తక్కువ అనమాట. అంటే మనకి ఇది చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. కానీ లుక్ మాత్రం చూడండి ఎంత హెవీగా వచ్చిందో. చక్కగా ఇలాగ వచ్చి ఇది ఏంటంటే ఎంబోజింగ్ అవుతుంది. పక్కన ముడికుట్టు ఒకటి వచ్చింది. అండ్ దాని మీద మళ్ళీ ఇలాగా గీతల్లాగా వేసుకుంటూ గోల్డ్ జరీతో లుక్ అయితే సూపర్ ఉంది ఈ డిజైన్. ఇంకా అక్కడక్కడ కుందన్స్ పెడితే బాగుంటుంది, కానీ తను కుందన్స్ ఏం వద్దన్నారు కాబట్టి నేను కుందన్స్ యాడ్ చేయలేదు. అసలు సూపర్ ఉంది ఈ డిజైన్ కూడా. ఇది ఫోర్త్ డిజైన్ కదా, 4 డిజైన్స్ కూడా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్నాయి. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చేసింది కాబట్టి ఇక్కడ బ్లాక్ తీసుకున్నా. ఇక్కడ ఏంటంటే గోల్డ్ తీసేసుకున్నాం కదా, హ్యాండ్స్ గోల్డ్ బార్డర్ వచ్చేసింది కాబట్టి కొంచెం ఇది బ్లాక్ తీసేసుకున్నాను అనమాట. ఇది బుట్టి అన్న చూడండి, ఇది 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 ఒకలాగే ఉన్నా కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే దీంట్లో బుట్టి, ఇది దీంట్లో బుట్టి. ఇది కూడా అంతే అండి, పల్చగా ఉంది, చాలా పల్చన. ఇది ఒక్కటే, ఇది వెల్వెట్ క్లాత్ది కొంచెం మందం, మిగతా ఇవి మూడు పల్చగా ఉండడం వల్ల ఏం లేదు. ఆ లోపల చిన్న చిన్న థ్రెడ్స్, చిన్న చిన్న బ్యాకింగ్, అసలు బ్యాకింగ్ పేపర్ అయితే అసలు ఏం కనిపించట్లేదు. మొత్తం తీసేసాం మేము, రిమూవ్ చేసాం. చిన్న చిన్న థ్రెడ్స్ లైట్గా ఎక్కడో ఒక్కటి అలా చిన్నది కనిపిస్తుంది. మరి ఇంకేం చేయలేము, ఎంత ట్రాన్స్పరెంట్ క్లాత్స్ అన్నీ కూడాను. ఫోర్త్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫిఫ్త్ది అయితే కట్ వర్క్ డిజైను మన ఇన్స్టా పేజ్లో చూసే మనకి స్క్రీన్ షాట్ తీసి పంపించారు. సూపర్గా ఉంది కదా. ఓన్లీ గోల్డ్ జరీ ఒక్కటే యూస్ చేయమన్నారు. నేను మరియు గోల్డ్ జరీ ఒక్కటే అంటే సరే అని జస్ట్ కొంచెం ఈ లీఫ్ మధ్యలో రెడ్ ఒక్కటే యాడ్ చేసా. ఈ లీఫ్ మధ్యలో బయట బాగా కనిపిస్తుంది, లీఫ్ మధ్యలోంచి రెడ్ కలర్ ఒక్కటి జస్ట్ అక్కడక్కడ తీసుకున్నా. మొత్తం ఇంకా గోల్డ్ జరీ యూస్ చేసాం. హ్యాండ్కి ఏంటంటే ఇలా జరీ బార్డర్ వచ్చేసింది కాబట్టి రెడ్ తీసేసుకున్నా నేను. ఇంకా హ్యాండ్కి సెల్ఫ్గా ఇంకా బుటీస్ వచ్చేసాయి అనమాట. ఫోర్త్ బ్లౌజ్, ఫిఫ్త్ బ్లౌజ్ అనమాట ఇది. ఇంక ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే మధ్యప్రదేశ్కి నేను డిటీడీసీ ద్వారానే వేసేయమన్నారు, కొరియర్ వేసేసేయాలి. Thank you so much అండి పద్మిని గారు. మనకి ఈ విధంగా రిపీటెడ్గా ఆర్డర్ చేసుకుంటాం నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకైతే. ఇంకా చాలా ఉన్నాయండి ఆన్లైన్ ఆర్డర్సే. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్లో కొన్ని ఏంటంటే కంప్లీట్ సగం సగం కంప్లీట్ అయినాయి అనమాట. ఈ 5 కూడా ఇప్పుడు నేను ప్యాక్ చేసేసి కొరియర్కి పంపించేయాలి. ఇది కూడా మనకి బెంగళూరు నుంచి మన యూట్యూబ్ ఛానల్ చూసే అనమాట భాను గారు. మనకైతే ఇంకా కొరియర్ అయితే చేయలేదు, జస్ట్ ఆర్డర్ చేసుకున్నారు. వాట్సాప్లోనే శారీ పిక్ అనేది పెట్టారు. శారీ అంతా లైట్ సీ గ్రీన్ అండి ఇది, ఇంకా గోల్డ్ జరీ, ఈ 2 combinations. Sari pink combination border వచ్చేసింది. సో మనము ఈ విధంగా డిజైన్ చేసామండి. Thank you so much అండి భాను గారు. ఇలాగా ఎక్కువ గోల్డ్ జరీ యూస్ చేశాను అనమాట నేను. తను ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లోనే నేను అంతకుముందు ఒక కస్టమర్కి వేశాను, వేపగుంట నుంచి వచ్చారని చెప్పి. సో వేపగుంట సింహాచలము. సో అలాగా same design same colour combination అంటే ఎక్కువ గోల్డ్ జరీ దాంట్లో హైలైట్ అయింది. సో అందుకే నేను కూడా ఎక్కువ జరీ యూస్ చేసేసి అక్కడక్కడ శారీ కలర్ అనేది యాడ్ చేశాను. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. చిన్న చిన్న బర్డ్స్ అనమాట, చక్కగా ఉంది. ఇంకా అక్కడక్కడ థ్రెడ్స్ ఉన్నాయి. అయితే only back neck and front neck అయింది. ఫ్రంట్ నెక్ ఏంటంటే ప్రిన్సెస్ కట్ అన్నారు. అయితే మెజర్మెంట్స్ అన్నీ మన ఛానల్లో ఉన్న నేను మెజర్మెంట్స్ది ఎలాగ తీసుకోవాలని మన ఛానల్లో పెట్టాను కదా, సో దాని ద్వారా మనకి మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని మనకి వాట్సాప్ చేశారనమాట. సో మనం ఆ విధంగా ఇలాగా డిజైన్ చేసాం. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చేసేయాలన్నమాట. ఇంకా హ్యాండ్స్ వేయలేదు, హ్యాండ్స్ ఇంకా వేయాలన్నమాట. అసలు ఆ వీడియో తీయడానికి టైం సరిపోవట్లేదు. అయినా సరే ఈ డిఫరెంట్గా వేసాం కదా, చక్కగా మనం ఇలా కొత్త డిజైన్స్ వేసాం కదా, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. So thank you so much అండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడాను 30K reach అయిపోయాం మనము, 30K దాటేసాం కూడా. అలాగే ఇన్స్టా పేజ్లో కూడా 62K అయ్యాం మనము. So thank you so much ప్రతి ఒక్కరికి కూడాను. ఇంకా 2 డేస్లో న్యూ ఇయర్ అయితే, 2 డేస్ కూడా కాదు, ఇది నేను ఇప్పుడు వీడియో తీస్తుంది 30వ తారీఖు అనమాట. ఇంకా జస్ట్ ఒక 1 డే ఉంది ఫస్ట్కి, జనవరి 1కి 2025కి మనం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. ఇంకా మీరు ఇలానే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నిజంగా చాలా అవసరం నాకు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను thank you so much అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ 3 బ్లౌజెస్ వీళ్ళు కూడా మన ఇన్స్టా పేజ్ చూసే మనకి కాంటాక్ట్ అయ్యారు. సో మన షాప్ అడ్రస్ చెప్పాము, అడిగారనమాట. సో షాప్కి వచ్చేసి 3 బ్లౌజెస్ అయితే ఇచ్చారు. అయితే శారీస్ అక్కడ పక్కన పెట్టేసాను, శారీస్ చూపిస్తాను ఉండండి. తన పేరు రమ్య గారు అనమాట. మన ఇన్స్టా పేజ్లోవే 3 డిజైన్స్ మనకి స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేసారనమాట. నాకు షాప్కి వచ్చి శారీస్ అవన్నీ ఇస్తే ఇంక మా వారు మార్కింగ్ అవన్నీ వేసేసుకొని ఇంకా తెచ్చి thank you so much అండి రమ్య గారు. ఫస్ట్ డిజైన్ ఏంటంటే ఇలా బ్యూటిఫుల్ కట్ వర్క్ డిజైన్ వేసాము. దీనికి శారీ చూపిస్తూ ఉండండి.
శారీస్ అన్నీ మడత పెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. శారీస్ ఇలా ఇస్తారు. దీనికి శారీ వచ్చేసి ఈ కలర్ అనమాట, బ్లూ అండ్ బ్లూ, ఇంకా ఇది డార్క్ మెరూను ఇలా వచ్చింది. దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట ఇది. సో దీంట్లో ఉన్న ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ మ్యాచ్ అవుద్దని చెప్పేసి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే సెలెక్ట్ చేస్తున్నారు. ఇలా లీఫ్ ప్యాటర్న్ వచ్చింది కదా, చక్కగా తనే సెలెక్ట్ చేసుకున్నారనమాట రమ్య గారు. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. దీనికి ఇలాగా మనం డిజైన్ చేసాము. ఎక్కువగా మనం బ్లూ ఇచ్చేసాం. అసలు బ్లౌజ్ పీస్ అంతా ఇలా బ్రొకేడ్ టైప్ వచ్చేసింది, సెల్ఫ్ డిజైన్ లాగా. అయితే ఇంకా ఇలా డిజైన్ చేసాము. హ్యాండ్స్ నార్మల్గానే ఇలాగా లైన్స్, ఇంకా కుందన్స్ పెట్టాలండి, ఎందుకంటే ఇక్కడ మెరూన్ ఎక్కువ ఇచ్చాం కాబట్టి. గోల్డ్ ఇచ్చేసి ఉంటే అంత కుందన్స్ అసలు అవసరం లేదు, కానీ మనం మెరూన్ ఇచ్చాం కాబట్టి వీటి మధ్యలో కుందన్స్ కంపల్సరీగా యాడ్ చేయాలి. చేస్తాను. వీళ్ళకి 31st కల్లా కావాలన్నారు, రేపు ఇచ్చేయాలన్నమాట. ఇవాళ చేసేసి ఎలాగైనా ఫినిష్ చేసేసి రేపు ఇచ్చేయాలి. ఇంక ఇచ్చే ముందు ఇంకా నాకు టైం సరిపోదని ఇంకా నేను ఇప్పుడు మీకు షేర్ చేసేస్తున్నాను. సెకండ్ డిజైన్ అయితే ఇది. ఇది కూడా మన పేజ్లో ఉన్న డిజైన్ అనమాట. శారీ వచ్చేసి ఇలా వచ్చింది, మొత్తం ఎల్లో అండ్ లైట్ గోల్డ్ ఉంది. సో మనం ఈ విధంగా డిజైన్ చేసాం. శారీ అంతా ఇదనమాట. బాగుంటుంది ఈ డిజైన్ కూడా, ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. బ్యాక్ అంతా ఇలా బుటీస్ ఇచ్చేసాం. అయితే హ్యాండ్స్ ఇంకా థ్రెడ్స్ కట్ చేయలేదు. అయితే నన్ను చాలామంది ఇంకా అడుగుతున్నారండి, వాట్సాప్లో కానీ మెసేజ్ చేయడం, ఇంకా కామెంట్స్లో కూడా అడుగుతున్నారనమాట, మీరు ఎందుకు నో కట్ పెట్టి ఆప్షన్, అదే నో కట్ పెట్టేసి ఇలా కొడుతున్నారు, ఎందుకు మీ ట్రిమ్మింగ్ ఆప్షన్ మీకు లేదా, మీ మిషన్లో ట్రిమ్మింగ్ ఆప్షన్ అనేది లేదా, ఆటోమేటిక్గా ట్రిమ్మింగ్ చేసుకోదా అని. చేసుకుంటుందండి ఆటోమేటిక్గా, ఎందుకు చేసుకోదు, చక్కగా చేసుకుంటుంది. అది మరి నేను నా చేతులారా నేనే పాడు చేసుకున్నానో ఏమో నాకే తెలియట్లేదు. ఎందుకంటే ఫస్ట్లో నేను అదే మిషన్ కొన్న కొత్తలో నాకు తెలియక నేను రెడీమేడ్ బాబిన్స్ ఎక్కువగా యూస్ చేశానండి. నాకు తెలియలేదు నిజంగా అప్పుడు. అయితే అప్పుడు నేను నో కట్ కూడా పెట్టేదాన్ని కాదు, నార్మల్గా ఆటోమేటిక్గా ట్రిమ్మింగ్ ఆప్షన్ అనేది ఆన్లో ఉంచేదాన్ని. అప్పుడు నాకు ఎన్నిసార్లు స్ట్రక్ అయిపోవడం ఒకటి, క్లాత్ కిందకి లాగేసుకోవడం, స్ట్రక్ అయిపోవడము, క్లాత్ ఉండలు ఉండలుగా కట్టేసేయడము, నాకు అసలు గుండె జల్లుమనేది ఆ సౌండ్స్కి. ఇంకా అలా ఒక దగ్గర దగ్గరగా ఒక 10 months 1 year నేను సఫర్ అయిపోయాను అనమాట. ఎందుకు ఇలా, ఎందుకు ఇలా, ఎందుకు ఇలా అని. నేను తర్వాత ఇంకా టెక్నీషియన్స్ని కూడా నేను పెద్దగా అడగలేదనమాట. అంటే అది కామను, వాళ్ళు ఏం చెప్పారంటే, మెయిన్ వాళ్ళు చెప్పింది ఏంటో తెలుసా, నాకు అసలు రెడీమేడ్ బాబిన్స్ గురించి వాళ్ళు ఏం చెప్పలేదు ఫస్ట్లో. తర్వాత నేను తెలుసుకున్నాను. వాళ్ళు ఏమన్నారంటే, థ్రెడ్స్ మీరు విస్కోస్ వాడండి, ఈ రాయల్, ఈ జీవి ఇవేంటంటే పాలిస్టర్ కదా, సో వాటి వల్ల ఏంటంటే మీకు కంపల్సరీగా ఆ థ్రెడ్డింగ్ చేసుకునే చోట, అదే థ్రెడ్ని కట్ చేసుకునే చోట కంపల్సరీగా ప్రాబ్లం వస్తుంది, ఆ కట్టర్ అనేది పాడైపోతుంది అని చెప్పారు. కానీ మనకేంటంటే ఆప్షన్ లేదు కదండి. మనకేంటంటే ఎక్కువ విస్కోసే దొరకవు, ఎక్కువ పాలిస్టర్ జీవీ కానీ లేకపోతే రాయల్ ఇవే. ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా మటుకు రాయల్ జీవీనే, విస్కోస్ అనేవి చాలా తక్కువ అనమాట. సో ఇంకా నేనేం చేసేదాన్ని, ఇంకా నోకట్ అలాగా పెట్టుకొని ఇంకా వర్క్ చేసేదాన్ని. ఇంకా సడన్గా ఒక రోజైతే ఇంకా ఆల్మోస్ట్ నేను ఇంకా 1 మంత్ అయితే నాకు ఇంకా 1 ఇయర్ కంప్లీట్ అవుద్ది మిషన్ తీసుకొని. సో సడన్గా ఏమైందంటే మిషను పెద్ద సౌండ్ వచ్చేసింది. మిషను నేను సెట్ చేసా, డిజైన్ సెట్ చేసేసేసి ఇంకా నేను స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేయగానే దబాల్మని నీడిల్స్, నేను 12 సెలెక్ట్ చేశాను, నెంబరు 12 సెలెక్ట్ చేస్తే అది 12తో పాటు 11 నీడిల్ కూడా రెండు దబక్మని ఇలాగా దిగిపోయి రెండు నీడిల్స్ ఇరిగిపోయి పెద్ద సౌండ్ వచ్చేసి గుండె జల్లుమంటుంది అనమాట. ఈ మిషన్ ఏదైనా చిన్న సౌండ్ వచ్చినా అదొక భయంగా ఉంటుంది అనమాట. సో ఇంకా వెమ్మటే నేను మిషన్ ఇంకా ఆఫ్ చేసేసి ఇంకా వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చారు, చేశారు. ఇంకా ముందు ముందు ఇంకెప్పుడు రాదులేండి, మీరు ఇంకా రెడీమేడ్ బాబిన్స్, అసలు రెడీమేడ్ బాబిన్స్ వాళ్ళు కూడా సేల్ చేస్తున్నారు. సో నాకేమనిపించింది, మిషన్ అమ్మేవాళ్ళు రెడీమేడ్ బాబిన్స్ సేల్ చేస్తున్నప్పుడు మనకేముందిలే ప్రాబ్లం, అందరూ తీసేసుకుంటున్నారు కదా మనం కూడా వాడదాము అన్న ఇదితో వాడేసా. టైం సేవ్ అవుద్ది మనకి, చక్కగా ఎక్కించుకునే పని ఉండదు. అసలు ఈ మిషన్తో పాటు ఇస్తారు కదండి మనకి దారాలు ఎక్కించుకోవడానికి, అదేమో ఒక మూల పడేసాను అనమాట. అంటే ఇది ఈజీగా ఉంది కదా రెడీమేడ్ బాబిన్స్ చక్కగా ఈజీగా ఉంటుంది కదా అని. అమ్మో బాబోయ్, అందుకే రెడీమేడ్ బాబిన్స్ వల్ల నా మిషన్కి నేను నో కట్ అనేది ఇంకా పెట్టేసేసి ట్రిమ్మింగ్ ఆప్షన్ అనేది ఇంక ఇప్పటికీ పెట్టను, ఇంక ఎందుకు వచ్చిన గోల అని. కొత్త మిషన్ మాత్రం చక్కగా ట్రిమ్ చేసుకుంటుంది. నాయిస్ కూడా అండి హెచ్ఎస్డబ్ల్యూతో మనం కంపేర్ చేస్తే సౌండ్ కూడా చాలా తక్కువ. మార్స్ చాలామంది అడుగుతున్నారనమాట నన్ను, మార్స్ బాగుంటుందా హెచ్ఎస్డబ్ల్యూ బాగుంటుందా అని. ఫినిషింగ్ పరంగా రెండు ఓకే, కాకపోతే రెండిట్లో ఇప్పుడు ఏంటంటే న్యూ వెర్షన్ కదా మార్స్ అనేది, ట్రిమ్మింగ్ బాగా నచ్చుతుంది, చక్కగా ట్రిమ్ చేసుకుంటుంది, అంటే కటింగ్ చక్కగా సౌండ్ లేకుండా స్మూత్గా కట్ చేసుకుంటుంది థ్రెడ్స్ అనేవి. నెక్స్ట్ సౌండ్ కూడా మనం జరీ యూస్ చేసినా కూడా సౌండ్ చాలా తక్కువ వస్తుందండి. నాకు అనిపించింది 2032 కన్నా 2048 తీసుకుంటే బాగుండేదేమో, కానీ ప్లేస్ చాలా తక్కువ ఉంది. సో అందుకని ప్లేస్ ఆక్యుపై చేస్తుంది కదా 48 ఫ్రేమ్ సైజ్ అంటే. సో అందుకని నేను 32 అనేది ఇంకా తీసుకున్నాను అనమాట. కానీ మార్స్ చాలా నచ్చింది నాకు, అది గుడ్ రివ్యూ అయితే ఇవ్వచ్చు మనం మార్స్కి. సో ఇంకా అదనమాట. థ్రెడ్స్ నేను నో కట్ పెట్టేసి ఇలా చేసాను. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి, తలకాయ నొప్పి తప్పదు. మా పిల్లల్ని బతిమలాడుతూ ఉంటాను, థ్రెడ్స్ కట్ చేయండి అమ్మా కాస్తంత అని.
ఏదో చేస్తారండి, హెల్ప్ చేస్తారు. మా పాప చక్కగా హెల్ప్ చేస్తుంది ఎక్కువ. థర్డ్ డిజైన్ వచ్చేసి ఇది చాలా బాగుందండి. ఈ డిజైన్ ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇది నాకు మిషన్తో పాటు వచ్చింది. అయితే యానీ క్రియేషన్స్ నెంబర్తోనే వచ్చింది. ఇది నెంబర్ యాడ్ చేస్తా వీలైతే. ఇది మనకి నెంబర్ ఇప్పుడు గుర్తులేదు కానీ యానీ క్రియేషన్స్లో డిజైన్ నెంబర్ అనమాట అది. అయితే విడిగా హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాము, మేమే తీసుకున్నాము. శారీ అంతా ఇలా వచ్చేసింది, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. కానీ కలర్ కాంబినేషన్ అదిరింది, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుంది కదా, గ్రీన్ మీద పింక్. ఇది పింక్ అంటే డార్క్ పింక్ అనమాట. మంచిగా హైలైట్ అవుతుంది ఈ డిజైను. అయితే దీనికి ఇంకా ఒక హ్యాండ్స్ ఒకటి బ్యాలెన్స్ ఉంది, హ్యాండ్స్ ఒకటి వేయాలి. బూటీస్ ఏంటంటే ఈ విధంగా తీసుకొని వేసాను. దీంట్లో ఉన్న దీన్ని బూటీని తీసుకొని ఇలా వేసాను అనమాట. బ్యూటిఫుల్గా ఉందండి, మంచిగా అవుట్లైన్ అంతా వేసుకుంది. ఇంకా అక్కడక్కడ పర్పుల్ ఉందని పర్పుల్ కూడా యాడ్ చేసా. Pink and purple gold. Hands వేయాలి. హ్యాండ్స్ కూడా వేసాక వీలైతే మీకు షార్ట్స్ రూపంలో అయినా షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను డిజైన్స్ అన్నీ కూడాను. ఇవన్నీ ఈ రెండు సగం సగం ఆపేసాయి అనమాట. దీనికి హ్యాండ్స్ వేయాలి, దీనికి హ్యాండ్స్ వేయాలి. ఇంకా ఈరోజు వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా యాడ్ చేయండి. డిజైన్స్ నెంబర్స్ అవన్నీ కూడా మీకు యాడ్ చేస్తాను కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వీడియో అనేది ఇంకా మనకి న్యూ ఇయర్లో వస్తుందేమో చెప్పలేము. మళ్ళీ కొత్త సంవత్సరంలో మనం ఇంకా వీడియో అనేది అప్లోడ్ చేయడం అవుతుందేమో. ఇంకా ఇది వీడియో చివరిలో వచ్చిన, అదే ఈ వీడియో ఈ ఇయర్ ఎండింగ్లో వచ్చిన ఇయర్ చెప్పడం కూడా దగ్గర రావట్లేదు, ఎందుకులేండి. ఇంకా అంటే ఈ ఇయర్లో ఇదే లాస్ట్ వీడియో అనుకుంటున్నాను. సో అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరం రాబోతుంది కదా, ఇంకొక వన్ డే ఉంటే చాలు కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.